Hi everyone, Andhra Kitchen Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనము పొటాటోతో french fries ఎలా చేయాలో చూద్దాము. ముందుగా పొటాటోస్ పెద్ద సైజు తీసుకొని వాటి పీల్ తీసి సన్నగా స్టిక్స్ లాగా కట్ చేసుకొని వాటర్లో ఒకసారి కడిగి పక్కన ఉంచుకోవాలి. ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని దానిలో వాటర్ పోసి మూత పెట్టి 4 నిమిషాలు ఆ వాటర్ బాయిల్ అయ్యే లోపల ఇడ్లీ ప్లేట్స్లో పొటాటో కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ పెట్టుకొని 3 నుంచి 4 నిమిషాలు వాటిని స్టీమ్ చేయాలి. అది 3 నిమిషాల నుంచి 4 నిమిషాల లోపల హాఫ్ బాయిల్ అయిపోతుంది. వాటిని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఉడికిన పొటాటో ముక్కలకు మైదా పిండిని చల్లుకొని వాటికి అంతటికి మైదా పట్టేలాగా కలిపి వాటిని ఒక ప్లేట్లో పెట్టి ఫ్యాన్ కింద ఒక హాఫ్ అన్ అవర్ తడి అంతా పోయే వరకు ఆరనివ్వాలి. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి 2 to 3 hours ఉంచుకోవాలి. 3 అవర్స్ తర్వాత బయట తీసి ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ వేసి ఆ పొటాటో స్టిక్స్ని ఆయిల్లో వేసి వేయించుకోవాలి. ఇవి 2 టైమ్స్ వేయించుకుంటే potato fries బాగా క్రిస్పీగా వస్తాయి. అందుకని ఫస్ట్ హాఫ్ ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టి అవి ఆరిన తర్వాత మరలా సెకండ్ టైం ఫ్రై చేసుకోవాలి. వేగిపోయినవి 50%. సెకండ్ టైం కూడా మళ్ళీ ముందు వేసిన వాటిని మరలా ఇంకొకసారి వేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు, క్రిస్పీగా వేగే వరకు ఉంచుకొని తీసేయాలి. ఇప్పుడు దానిలోనే సాల్టు, కారము చల్లి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. Potato fries మనకి క్రిస్పీగా వచ్చాయి. దానిలోని చివరగా ఒరిగానో కూడా వేసి కలుపుకోవాలి. Potato fries రెడీ అయిపోయినవి. వీటిని కెచప్తో, మయోనీస్ సాస్తో తింటే బాగుంటాయి. Thank you.